నెల్లూరు నగరంలోని బీవీ నగర్ వనంతోపు సెంటర్ శివాలయం వద్ద మౌంట్ లిటేర ఇంటర్నేషనల్ స్కూల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ని ఆదివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్, సంస్థ చైర్మన్ ధన్రాజ్, నేతలు రమణయ్య, కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొని బ్రోచర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ధన్రాజ్, రఘురాం, లక్ష్మీరాం, దినేష్ తదితరులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రోసయ్య, రమేష్ తదితర నాయకులు, తల్లిదండ్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఆత్మీయ అతిథులకు సంస్థ చైర్మన్ ధన్రాజ్ ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
ఓకే చెప్పు, చాలా ఉన్నాయి.
చాలా సంతోషం. ఈరోజు మా 20వ డివిజన్ పరిధిలో శివాలయం దగ్గర మౌంట్ లిటేర ఇంటర్నేషనల్ స్కూల్ మన సిబిఎస్ఈ సిలబస్తో ప్రారంభం కావస్తుంది. దానికి చైర్మన్గా ధనరాజు గారు ఆల్రెడీ నాలుగు బ్రాంచులు రన్ చేస్తూ ఉన్నారు. ధనలక్ష్మీపురం ఒకటి, చట్టుకుంట రోడ్ ఒకటి, చిల్డ్రన్స్ పార్క్ దగ్గర, తర్వాత శాంతినగర్లో జరుగుతూ ఉంది. సో మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో, మామూలుగా ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ఎక్కడికో దూరంగా వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి, కానీ మనకి ఇక్కడున్న ప్రజలందరికీ కూడా అందుబాటులో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో స్కూల్ నెలకొల్పుతున్నారు. ఈరోజు దానికి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ని ప్రారంభించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇటువంటి బ్రాంచులు మరిన్ని నెలకొల్పాలని ధనరాజు గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, మా 20 డివిజన్ పరిధిలో అందరికీ కూడా మంచి స్టాండర్డ్స్తో, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో మంచి భవిష్యత్తు, పిల్లలకి మంచి భవిష్యత్తు అందించాలని, మంచి చదువు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వింజమూరు మండలం నల్లగొండ గ్రామం అభ్యర్థి.
క్రాస్ తిప్పన్నా నువ్వు?
నేను కూడా అక్కడ ఆ నల్లగొండ వింజమూరు ఉన్నాను.
ఎత్తని ఎత్తని ఇట్ట పెట్ట బాబు.
ఇతను నారాయణ విద్యా సంస్థల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఈరోజు అంతింతై ఐదు బ్రాంచీలను ఓపెన్ చేసే స్థితికి వచ్చాడంటే అతని దీక్షాదక్షతలను ప్రశంసిస్తున్నాం. అదేవిధంగా నారాయణ రత్నం లాంటి వాడు మేము చదువుకునేటప్పుడు విఆర్ కాలేజీలో డెమాన్స్ట్రేటర్లు వాళ్ళు ఇంటి ట్యూషన్లు చెప్పుకుంటూ తరువాత ఆ ట్యూషన్ల ద్వారా ఆ ప్రైవేట్ కాలేజీలు పెట్టే స్థితికి వచ్చి ఈరోజు ఇంటర్నేషనల్ రాష్ట్ర లెవెల్లోనే అంత మన దేశ లెవెల్లో కూడా సంస్థలు స్థాపించి ఎన్నో లక్షల మంది విద్యార్థులకి విద్యార్హతలు వచ్చేటట్టు చేస్తున్నారు. అదేవిధంగా మన ధనరాజు కూడా కష్టపడి దీక్షా దక్షతతో ఇంకా అభివృద్ధి చెంది ఇంకా అనేక బ్రాంచీలు పెట్టి ఈ నెల్లూరులోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే ఇన్స్టిట్యూషన్ని ఇంకా అభివృద్ధి చేయాలని అభినందిస్తూ ఈ చక్కని అవకాశం నాకు కలుగజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు Raju, Mount Litera Group of Schools Nellore director. ఈ విధంగా మనకు నెల్లూరు 2016లో నెల్లూరులో ఒక బ్రాంచ్తో ఒక 20 మందితో స్టార్ట్ చేసాము. మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ 20 మంది ఉన్నారు. ఈరోజు 1000 మంది అయ్యారు. ఇప్పుడు ప్రజెంట్ మనం పివి నగర్ వనంతోపు ఏరియాలో 150 అంకణాల స్థలంలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మనము స్కూల్ రన్ చేస్తున్నాము. మంచిగా ఏరియాలో సార్ మన మహేష్ గారు చెప్పినట్టు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి గుడ్డు మంచి విలువలతో కూడిన విద్యను అందిస్తామని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తున్నాము. ఈ అవకాశానికి వచ్చినట్టు ఇక్కడ వచ్చినటువంటి మా సార్ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు పలుకుతున్నాము. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన మౌంట్ లిటేరా ఇంటర్నేషనల్ స్కూల్స్ వారి యొక్క ఆధ్వర్యంలో బీవీ నగర్లో 20 వార్డో డివిజన్లో వాళ్ళు మన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ని ఓపెన్ చేశారు. ఇక్కడ ఒక 150 అంకణాల స్థలంలో mount Litera group of schools వాళ్ళు 30,000 చదరపడుగులలో ఒక మంచి స్కూల్ని ప్రమోట్ చేసి దాని తద్వారా ఇక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి నాణ్యమైన విద్యని అందించేదానికి వాళ్ళు ఈ వార్డులో బీవీ నగర్కి రావడం ఎంతో ఆనందదాయకం, హర్షణీయం. వీరు ఇటువంటి స్కూల్స్ ఇంకా ప్రతి నియోజకవర్గ స్థాయిలో కూడా నెలకొల్పాలని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. విద్యలో కృషితో నాస్తి దుర్భిక్షం అన్న విధంగా ధనరాజ్ చిన్న స్కూల్ స్టార్ట్ ఒక 20 మంది విద్యార్థులతో స్కూల్ స్టార్ట్ చేసి ఈరోజు 1000 మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నటువంటి ధనరాజ్ని అందరం అభినందనీయం. ఇదే రకంగా ధనరాజ్ భవిష్యత్తులో కూడా తక్కువ ధరకి నాణ్యమైన విద్యని అందించే విధంగా ఈ ఈ యొక్క మౌంట్ లిటేరా స్కూల్స్ని అన్ని నియోజకవర్గాలలో నెలకొల్పాలని కూడా కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే. ఈరోజు మన 20వ డివిజన్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో స్కూలు ఓపెన్ కాబోతుంది తొందరలో. దానికి గాను అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్గా మన బీవీ నగర్ ఎన్జిఓ కాలనీ ఇక్కడ శివాలయం దగ్గర ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేశారు. ధనరాజు ఆల్రెడీ ఇప్పటికి 4 బ్రాంచ్లు run చేస్తున్నాడు.
Dinesh
5వ బ్రాంచి ఈరోజు స్టార్ట్ చేస్తున్నాడు. ఆయన ఇంకా ఎన్నో బ్రాంచ్లు ఓపెన్ చేసి ఎంతోమందికి విద్యను అందించి వాళ్ళు ఉన్నత చదువులు చదివి మంచి ప్రయోజకులు కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
శివాలయం ఎదురుగా మౌంట్ లిటరా ఇంటర్నేషనల్ స్కూల్ యొక్క ఆఫీసును ప్రారంభించడం జరుగుతుంది. పర్టికులర్గా ఈ బ్రాంచ్ కానీ తీసుకుంటే నర్సరీ నుంచి 10th class దాకా మేము స్కూల్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. మా ఇతర బ్రాంచ్లు ఒకటి లక్ష్మీపురంలోను, 2 బాలాజీ నగర్లోను, 3 చిల్డ్రన్స్ పార్క్లోను, 4 సెమ్కార్క్లో ఉన్నాయి. ఇది 5వ బ్రాంచ్ మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము. 20 మంది పిల్లలతో స్టార్ట్ చేసినటువంటి ఈ విద్యా సంస్థ ఈరోజు ఆల్మోస్ట్ ఒక 1000 మంది పైగా పిల్లలతో మేము రన్ చేస్తూ ఉన్నాము.
సో మేము పర్టికులర్గా బీవీ నగర్లో ఉన్నటువంటి తల్లిదండ్రులను కానివ్వండి, మిగతా మా శ్రేయోభిలాషులందరినీ మేము కోరుకునేది, నాణ్యమైన విద్య మీకు కావాలి అంటే ఖచ్చితంగా మీరు మౌంట్ లిటరా ఇంటర్నేషనల్ స్కూల్ని చూస్ చేసుకోవాల్సిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి 20 డివిజన్ కార్పొరేటర్ గారికి కానివ్వండి, మిగతా పెద్దలందరికీ కానివ్వండి, మా శ్రేయోభిలాషులకి, తల్లిదండ్రులకి, అదేవిధంగా ఈ స్కూల్ ఇంత డెవలప్మెంట్ రావడానికి ముఖ్య కారణం మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం, సెలవు తీసుకున్నాను. Thank you.
So Mount Litera group of schools అధినేత ధనరాజ్ గారికి, ప్రిన్సిపల్ గారికి, అందరికీ ఈరోజు కార్పొరేట్ ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరులో.